దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం విందాము. ప్రార్థనాపూర్వకంగా మనము కూడికను ఆరంభించుకుందాం. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములో అధికములగును. చాలు. ఈ మాటలు దేవుడు సొలొమోను రాజుతో చెప్తూ వచ్చాడు. సొలొమోను రాజు దేవునికి ఎంతో ఇష్టడు, దేవునికి ఎంతో నచ్చినవాడు. సొలొమోను రాజుకి ఇంకొక పేరుంది. ఆ పేరేంటంటే యాదిత్య. కాబట్టి సొలొమోను రాజుకి తన తండ్రి పెట్టిన పేరు సొలొమోను, దేవుడు పెట్టిన పేరు యాదిత్య. కాబట్టి సొలొమోను రాజుకి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. సొలొమోను రాజుకి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములో అధికములగును. కాబట్టి సొలొమోను రాజు దేవుణ్ణి సేవిస్తుండగా, సొలొమోను రాజు దేవుణ్ణి పూజించుండగా, సొలొమోను రాజు దేవుణ్ణి ఆరాధిస్తుండగా, సొలొమోను రాజు దేవుణ్ణి ప్రార్థిస్తుండగా, సొలొమోను రాజుకు దేవుడిచ్చిన వరం ఏంటంటే దీర్ఘాయుషు వరంగా ఇచ్చాడు. ఇంకొక వరం ఏంటంటే ఆయన జీవించు సంవత్సరములు అధికము చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు సొలొమోను రాజుకి దీర్ఘాయుషు ఇచ్చాడు, అధికమైన సంవత్సరాలు ఇచ్చాడు.
రాజుగా చేశాడు, మంచి పేరు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. ఎంతో భూమి మీద ఎవరు సుఖపడనటువంటి సుఖాన్ని దేవుడు దావీదు సొలొమోను రాజుకి ఇస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే మనం చూసినట్లయితే సొలొమోను రాజు దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చాడు, దేవుని మార్గంలో నడుస్తూ వచ్చాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు మనకు కూడా దీర్ఘాయుష్ ఇస్తాడు, మనం జీవించు సంవత్సరములు అధికం చేస్తాడు. దేవుడు తన బిడ్డలను ప్రేమిస్తున్నాడు కనుక, దేవుడు తన బిడ్డల్ని ఇష్టపడుతున్నాడు కనుక మనకు కూడా దీర్ఘాయుష్ ఇస్తాడు, మనకు కూడా జీవించు సంవత్సరంలో అధికం చేస్తాడు. మనము కీర్తనా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము చూసినట్లయితే మూడో వచనంలో శ్రేష్టమైన ఆశీర్వాదముతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. చాలు. సొలొమోను రాజుని దీర్ఘాయుష్ ఇచ్చుటే కాదు, సొలొమోను రాజుకి సంవత్సరములు అధికం చేయుటే కాదు, కానీ శ్రేష్టమైన ఆశీర్వాదములతో ఆయన నింపుతూ వచ్చాడు. ఆయన తల మీద అపరంజి కిరీటము ఉంచుతూ వచ్చాడు. కాబట్టి సొలొమోను రాజు దేవుణ్ణి ప్రేమించాడు. దేవుణ్ణి సొలొమో దేవుడు సొలొమోను రాజుని ప్రేమిస్తూ వచ్చాడు. అందుకనే నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందరు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మొదటి సమూయేలు గ్రంథంలో నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు. కాబట్టి సొలొమోను రాజు దేవుణ్ణి ఘనపరిచాడు గనుక దేవుడు సొలొమోను రాజును ఘనపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే శ్రేష్టమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము ఉంచి ఉన్నావు. దేవుడు ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి ఉదయము, ప్రతి మధ్యాహ్నము సొలొమోను రాజుని శ్రేష్టమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొంటూ వచ్చాడు. అతని తల మీద అపరంజి కిరీటము దేవుడు ఉంచుతూ వచ్చాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుణ్ణి మనం ప్రేమించాలి, దేవుణ్ణి గౌరవించాలి. అప్పుడు మనల్ని కూడా దేవుడు శ్రేష్టమైనటువంటి దీవెనలు మనకి ఇస్తాడు. ఆనాడు సొలొమోను రాజుకు దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చిన దేవుడే, తన సంవత్సరములు అధికము చేసిన దేవుడే, శ్రేష్టమైన ఆశీర్వాదములతో ఎదుర్కొన్న దేవుడే, తన అపరంజి తన తల మీద అపరంజి కిరీటం పెట్టిన దేవుడే నిన్ను నన్ను రక్షిస్తూ వచ్చాడు. ఈనాడు మనకు కూడా వరాలు ఇస్తాడు. మనము కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఆరు వచనం గమనించినట్లయితే, నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిన సంతోషముతో అతన్ని ఉల్లాసింపజేసి ఉన్నావు. చూడండి, నిత్యము ఆశీర్వాదకారకుడుగా అతన్ని దేవుడు ఉంచుతూ వచ్చాడు. సొలొమోను రాజు దేవుని చేత నిత్యము ఆశీర్వదించబడ్డాడు, నిత్యము దీవించబడ్డాడు. నీ సన్నిధి ఆనందముతో అతన్ని ఉల్లాసింపచేయుచున్నావు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్న ఆనందముతోనే సొలొమోను రాజును దేవుడు ఉల్లాసముతో నింపుతూ వచ్చాడు. కారణం ఏంటంటే ఒకే ఒక కారణం, సొలొమోను రాజు దేవుణ్ణి ప్రేమించాడు, సొలొమోను రాజు దేవునికి భయపడ్డాడు, సొలొమోను రాజు దేవుని మార్గంలో నడుచుకున్నాడు. ఈ మూడు చేయుట ద్వారా దేవుడు నిత్యము సొలొమోను రాజునే ఆశీర్వదిస్తూ వచ్చాడు. మొదటిగా దీర్ఘాయుషిస్తూ వచ్చాడు, రెండోదిగా తన సంవత్సరములు అధికం చేశాడు, మూడోదిగా శ్రేష్టమైన ఆశీర్వాదములతో ఉంటూ వచ్చాడు, నాలుగోదిగా తన అపర తల తల మీద అపరంజి కిరీటము పెడుతూ వచ్చాడు. తర్వాత నిత్యము ఆశీర్వాదకారకుడుగున్నాడు. తన సన్నిధి ఆనందముతో సొలొమోన్ని ఉల్లాసముతో నింపుతూ వచ్చాడు. ఈ ఆనాడు సొలొమోన్ని అన్ని దీవెనలు ఇచ్చిన దేవుడే ఈనాడు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి నిత్యము దీవెనల వర్షము కుమ్మరిస్తాడు. అందుకు దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.